ఆసియాలోనే అతిపెద్ద ఆదివాసీ గిరిజన జాతరగా పేరొందిన ములుగు జిల్లాలోని Medaram Sammakka Saralamma Jathara వచ్చే ఏడాది జనవరి 28 నుంచి 31 వరకు జరగనుంది. ఈసారి మహాజాతరలో క్యూఆర్ కోడ్ ద్వారా డబ్బులు చెల్లించే అవకాశాన్ని కల్పిస్తున్నారు. అమ్మవార్ల గద్దెల సమీపంలో రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖకు చెందిన బ్యాంక్ అకౌంట్ క్యూఆర్ కోడ్తో ఉన్న స్టాండ్లను ఏర్పాటు చేశారు. దీంతో భక్తులు తమ కానుకలను సులభంగా ఫోన్ల ద్వారా చెల్లిస్తున్నారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ తాము ప్రతి ఏటా మేడారం వస్తామని, రద్దీ ఎక్కువగా ఉండటంతో కానుకలు వేయడానికి ఇబ్బంది అయ్యేదన్నారు. ఇప్పుడు తాము క్యూఆర్ కోడ్తో చెల్లించిన కానుకలు తప్పుదారి పట్టకుండా నేరుగా అమ్మవార్లకు చెందుతాయని అంటున్నారు.
దేవాలయానికి ప్రతిసారి ప్రతి ఏటా వచ్చినప్పుడు కానుకలు గిట్ల వేయడానికి కొంచెం ఇబ్బంది కదా, రష్ ఎక్కువ ఉన్నప్పుడు. ఇలాంటి సేవ పెట్టడం వలన మాకు ఈజీగా స్కాన్ చేసుకున్నాం. దేవతకు కూడా ఈ మనం వేసిన కానుకలు కానీ తప్పుదారి పట్టకుండా డైరెక్ట్ గా దేవతకు చేరుతాయని అనుకుంటున్నాం. ఇది పెట్టడం వల్ల భక్తులకు కూడా కొంచెం ఇబ్బంది తగ్గుతుంది.
ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ దర్శనం చేసుకోవడానికి వస్తాం అమ్మవారికి. ఇంతకుముందు కట్నాలు కానుకలు ఏం సమర్పించుకున్నా కూడా మన హుండీలో వేస్తే అది సరే, అది తర్వాత అది వేరే విషయం. ఇప్పుడు ఫోన్ పే పెట్టడం వల్ల నేరుగా అమ్మవారి ఖాతాలోకి వెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది దేవాదాయ శాఖ వారికి.
ఇక్కడ ప్రతి ఏటాకు మేడారం వస్తున్నాం. అమ్మవారి కానుకలు సమర్పించుకోవడంలో హుండీలో వేసేది ఇప్పుడు ఫోన్ పే యూకేర్ వేస్తుంది. ఫోన్ పే కొట్టడం భక్తులకు చాలా ఉపయోగం ఉంది.
మేము ప్రతి సమ్మక్క సారక్క జాతర కంపల్సరీ వస్తాం మా పిల్లల్ని తీసుకొని మా ఫ్యామిలీతోని. అలాగే ఈసారి హుండీలు కాకుండా ఇట్లా స్కానర్ పెట్టడం వల్ల డైరెక్ట్ గా అమ్మవారికి డబ్బులు వెళ్ళడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా స్కానర్ వల్ల మనం వేసే డబ్బులు నేరుగా ఎవరి చేతుల మీద కాకుండా మన చేతుల ద్వారా మనమే వేస్తాం కాబట్టి అమ్మవార్లకు.